గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, సుకుమారంగా కదులుతూ ఉంటా, సుకుమారంగా కదులుతూ ఉంటా, శూన్యములోనే తిరుగుతూ ఉంటా. గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, చలింపజేసే గుణముంది, చలింపజేసే గుణముంది, సంచలనము రేపే అలవాటుంది. తుది మొదలంటూ లేనే లేవు, తుది మొదలంటూ లేనే లేవు, ఏ సరిహద్దులు నన్నాపలేవు. గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, పైరగాలినై తాకుతూ ఉంటా, పైరగాలినై తాకుతూ ఉంటా, తరువుల తలలు నిమురుతూ ఉంటా, ప్రాణవాయువునై పైకెగురుతూ ఉంటా, ప్రతి పక్షిని పలికిస్తా, ప్రతి పులుగును నడిపిస్తా, ప్రతి మనిషికి స్వేచ్ఛా స్వరాలను అందిస్తా. గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, సుకుమారంగా కదులుతూ ఉంటా, శూన్యములోనే తిరుగుతూ ఉంటా, శూన్యములోనే తిరుగుతూ ఉంటా. చేసే మేలును మరిచి, చేసే మేలును మరచి నన్ను కల్మషమెందుకు చేస్తారు? చేసే మేలును మరిచి నన్ను కల్మషమెందుకు చేస్తారు? భరింపరాని, భరింపరాని విషవాయువులతో ప్రమాదమెందుకు కొని తెస్తారు? ప్రమాదమెందుకు కొని తెస్తారు? గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, సుకుమారంగా కదులుతూ ఉంటా, శూన్యములోనే తిరుగుతూ ఉంటా. జాలిగొని మీరంతా, జాలిగొని మీరంతా నాపై కాస్త దయచూపండి, జాలిగొని మీరంతా నాపై కాస్త దయచూపండి. కలుషితాలను అరికట్టండి, కలుషితాలను అరికట్టండి, నాతో హాయిగా జీవించండి. గాలిని నేనండి, చిరుగాలిని నేనండి, సుకుమారంగా కదులుతూ ఉంటా, శూన్యములోనే తిరుగుతూ ఉంటా, తిరుగుతూ ఉంటా.